హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome to Mukunda jewellers Khammam. ఈ రోజు నేను ఖమ్మం బ్రాంచ్ లో ఉన్నాను అనమాట అండి. సో Mukunda jewellers Kothapeta ఛానల్ కూడా చూడాలనుకుంటున్నారా? అయితే ఎవ్రీడే 6 o'clock post వస్తుంది. దానికి సంబంధించిన ఛానల్ లింక్ డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. క్లిక్ చేసి ఛానల్ ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన Mukunda jewellers లో ఈ రోజు 3 గ్రాముల నక్లీస్ చూడబోతున్నారు. ఎస్, 3 గ్రాముల్లోనే ఫింగర్ రింగ్ కి మనం గోల్డ్ కొనుక్కుంటే అతి వెయిట్ తక్కువలో ఎన్ని గ్రాములు వస్తుందో అన్ని గ్రాముల్లోనే నక్లీస్ వస్తుందంటే ఆశ్చర్యంగా ఉంది కదా. అమ్మ అవునా అనుకుంటారా? చూపించను, చూడండి వెళ్ళి పూర్తి వీడియో. నిజంగానే అండి, 3 గ్రామ్స్ లోనే వస్తుంది నక్లీస్. సో ఇలాంటి బోల్డ్ అని మీకు అతి తక్కువ గ్రాముల్లోనే మంచి తనదైన స్టైల్లో రెడీ చేసి ఇస్తారండి మన Mukunda jewellers. Mukunda jewellers first factory outlet అండి. ఇక్కడ విఏ స్టార్ట్ అవుతుంది 2 నుంచి 12% హైయెస్ట్. మేకింగ్ ఛార్జెస్ లేవు. మీకు కావాల్సిన విధంగా తయారు చేసినా కానీ మేకింగ్ ఛార్జెస్ తీసుకోరనమాట. సో ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. అలాగే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన నెంబర్స్ కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఇప్పుడు మీకు చూపించబోయే ఐటెంలో ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాళ్ళకి వాట్సాప్ ద్వారా పంపించండి. డీటెయిల్స్ ఇంకా క్లియర్ గా కనుక్కొని షోరూమ్కి అయితే విజిట్ చేయండి. సో ఈ నెక్లెస్లు మాత్రం చాలా స్పెషల్ అండి. చాలా స్పెషల్ పర్సన్స్ మాత్రమే బాగా నచ్చుతాయి. సో ఇంకెందుకు ఆలస్యం, పూర్తి వీడియో చేసేద్దాం రండి. సో ఈ రోజు అయితే మనం బీట్స్ కలెక్షన్ చూసేద్దాం. చెప్పాను కదా, బా సూపర్ గా ఉన్నాయి. నెక్లెస్ కొనాలంటే కనీసం ఎంత ఉండాలనుకుంటారు?
Light weight.
చూడండి, ఆశ్చర్యపోతారు. ఎన్ని గ్రాముల్లో కొనాలనుకుంటారు బంగారం? ఎన్ని గ్రాములు ఉంటే కనీసం ఒక మంచి నెక్లెస్ వస్తుంది అనుకుంటారు? వాటికన్నిటికీ ఈరోజు చెక్ పెట్టే సమాధానం మీకు లభిస్తుంది. సో చూపిద్దాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, బాగున్నాను సార్.
సో ఈ రోజు మాకు ఏ ఐటమ్తో చూపించబోతున్నారు? ఫస్ట్ ప్రజెంట్ చేయబోతున్నారు తక్కువ వెయిట్.
తక్కువ వెయిట్లో నుంచే చూద్దాం సార్.
ఓకే,
ఇది వచ్చేసి మనకి 3 గ్రామ్స్లో వచ్చేస్తుంది sir.
3 grams.
3 grams with beads వచ్చేసి మనకి రష్యన్ బీడ్స్ వస్తుంది, కింద సిజెడ్ కాంబినేషన్లో వస్తుంది పెండెంట్.
ఓకే, చూడండి, 3 గ్రామ్స్ అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉంది కదా.
3 గ్రామ్స్లోనే వచ్చేస్తుంది మనకి.
మిడిల్లో పెండెంట్ ఒక్కడే అనుకుంటా, మిగతా అంతా కూడా కాదు కాబట్టి 3 గ్రామ్స్ లోనే ఇంత రాయల్ లుక్ ఉన్న ఒక నెక్లెస్ మీరు కొనుక్కొని వెళ్ళొచ్చు అనమాట మన Mukunda jewellers లో. Mukunda jewellers లో చాలా వెయిట్ లెస్ కానీ అన్ని తయారు చేస్తారండి. ఎందుకంటే ఫస్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్, ఇక్కడ మేకింగ్ ఛార్జెస్ లేవు. విఏ కూడా 2 to 12% మాత్రమే ఉంటది, బట్ ఉంటది అనమాట. సో ఓకేనా, నెక్స్ట్ టైం చూద్దాం.
5 గ్రామ్స్,
ఫ్యాన్సీ, ఎంత ఫ్యాన్సీ లుక్ ఉందో చూసారా? ఇది
5 గ్రామ్స్లోనే వచ్చేస్తుంది మనకి.
5 గ్రామ్స్.
నక్షి బాల్స్ వచ్చేస్తుంది, రష్యన్ బీడ్స్ విత్ నక్షి బాల్ కాంబినేషన్లో వచ్చేస్తుంది ఇది పీస్.
ఎంత బ్యూటిఫుల్ గా ఉంది కదా.
స్టోన్ కూడా మనకి 65% అనేది రిటర్న్ వాల్యూ కూడా ఇస్తున్నాం సార్.
ఓకే, సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఓకే,
ఇదిగోండి, ఫుల్ గా ఫుల్ పెడుతున్న పిక్చర్, స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకున్నారా?
మీరు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి ఆన్లైన్ ద్వారా కూడా డీటెయిల్స్ ఇంకా క్లియర్గా కనుక్కొని షోరూమ్ విజిట్ చేయొచ్చు, ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చు. ఓకే, ఆన్లైన్ సంబంధించిన నెంబర్లు కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. Okay, next
దీని వెయిట్ వచ్చేసరికి మనకి 6 గ్రామ్స్ వచ్చేస్తుంది సార్.
6 గ్రామ్స్. వావ్, పైన అంతా చూడండి ఇలా
నక్షి బాల్స్ వచ్చేస్తున్నాయి. కింద వచ్చేసి మనకి కంప్లీట్ బీడ్స్ కాంబినేషన్ వచ్చేస్తుంది.
బీట్స్, సైడ్స్ అంతా నక్షి బాల్స్ వచ్చేసింది అనమాట.
తక్కువ వెయిట్ లోనే కొంచెం గ్రాండ్ అపీరెన్స్ ఉంటుంది అన్నమాట.
Wow wow, super. Next
దీని వెయిట్ వచ్చేసరికి మనకి 9 గ్రామ్స్ వచ్చేస్తుంది సార్.
9 గ్రామ్స్ అమ్మా.
ఇది కూడా నక్షి బాల్ కాంబినేషన్ లోనే వచ్చేస్తుంది.
ఎస్, ఇక్కడ చూడండి కింద అంతా నక్షి బాల్స్ ఇలా వచ్చేసాయి, కింద సైడ్ అంతా కూడా మనకి ఇలా ఉంది బీట్స్.
బీడ్స్.
అండ్ స్టార్టింగ్ లో మళ్ళీ మనకు ఒకటి నక్షి బీట్ ఒకటి లాగా ఉంది. ఓకే, సో టోటల్ వెయిట్ ఎంత ఉంది ఇది?
9 గ్రామ్స్ వస్తుంది సార్.
9 గ్రామ్స్. నచ్చితే ఒకసారి మంచిగా పడుకోబెట్టమా, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Thank you. Next
దీని వెయిట్ వచ్చేసరికి మనకి 13 గ్రామ్స్ వచ్చేస్తుంది సార్.
13 గ్రామ్స్. నచ్చితే ఫస్ట్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒకసారి చూడండి, క్లోజ్ గా చూపించేస్తాను.
ఇది కూడా నక్షి బాల్ కాంబినేషన్ లోనే లైట్ వెయిట్ బాల్స్ వస్తాయి అన్నమాట.
ఓకే చూడండి,
రష్యన్ బీడ్స్ కాంబినేషన్ లో వస్తుంది ఇది కూడా.
రష్యన్ బీట్స్ కాంబినేషన్ లో ఎన్ని మంది సూపర్ గా ఉంది కదండి. సో వెరీ ఫ్యాన్సీ లుక్ అన్నమాట, చాలా చాలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెట్ వెయిట్ వచ్చేసి ఎంత ఉందో చెప్పారు కదా,
13 గ్రామ్స్ వస్తుంది సార్.
13 గ్రామ్స్ లోనే ఉంది. ఓకే, నెక్స్ట్
సేమ్ ఇది కూడా మనకి 15 గ్రామ్స్ లోనే వచ్చేస్తుంది సార్.
15 గ్రామ్సా?
15 గ్రామ్స్.
వావ్, చూడండి ఎంత బాగుందో. 15 గ్రామ్స్ ఏనంటండి. సో డెఫినెట్ గా మీకు నచ్చే ఉంటది.
బీడ్స్ కలెక్షన్ ఏంటంటే చాలా లైట్ వెయిట్ వచ్చేస్తుంది, హెవీగా కూడా ఉంటుంది లుక్ కూడా చూడటానికి.
ఓకే, సో దీనికంతా గోల్డ్ తో అంతా కూడా ఆ ప్యాన్ అంతా కూడా గోల్డ్ తోనే ఉందండి.
అవును.
సో సూపర్ గా ఉందన్నమాట, వెరీ ఫ్యాన్సీ లుక్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మనకి గోల్డ్ దొరుకుతాయి కానీ ఇలాంటి ఫ్యాన్సీ లుక్ దొరకడం చాలా కష్టం అండి.
అవును.
సో దీనికంటే స్పెషల్ గా ఉంటారనమాట ఇలాంటివి ఇష్టపడే వాళ్ళు. సో వాళ్ళ కోసం ఈ వీడియో అనుకోండి. నెక్స్ట్ సో ఇవన్నమాట అండి. ప్రస్తుతానికి అయితే మర్చికి మీకోసం ఇవి చూపించాను. మరిన్ని వీడియోస్ తో మీ ముందుకు వస్తాను. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరైతే షోరూమ్ విజిట్ చేయండి. ఒకవేళ షోరూమ్ విజిట్ చేయలేకపోతే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. సరేనా? Thank you so much. Mukunda jewellers Kothapeta channel యొక్క లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను. తప్పకుండా ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీడే వచ్చే వీడియోస్ ని మీరు ఎంజాయ్ చేస్తారు ఖచ్చితంగా. ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, ముకుంద జూలర్స్ లో విఏ స్టార్ట్ అవుతుంది 2 నుంచి 12% IST making charges లేవండి. Thank you so much watching అండి.